హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి మంచి లడ్డు అండి. ఇది శివరాత్రి స్పెషల్. శివయ్యకు శివరాత్రి రోజున ప్రసాదంగా పెడతారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇది శివరాత్రి రోజే కాకుండా ఎప్పుడైనా ఇది ప్రసాదంగా చేసి పెట్టచ్చు. ఈ లడ్డు మనం ఎప్పుడన్నా తినబుద్ధి అయినా చేసుకొని తినచ్చు, అంత బాగుంటుందండి. మనకి ఇది హెల్త్ పరంగా సుతం చాలా మంచిది లడ్డు. ఎలా చేసింది అన్నది వీడియోని కిక్ చేయకుండా చివరి దాకా చూసేయండి, నచ్చిందంటే చేసుకోండి. ఇప్పుడు మనం దీని ప్రిపరేషన్ చూద్దాము. నేను ఒక కప్పు మనం పుట్నాల పప్పుని వేంపుకోవాలి. వీటిని కొంచెం క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోండి. మనం ఎంత మంచిగా వేంపుకుంటే మనకు లడ్డు అన్నది అంత రుచిగా ఉంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేంపుకోండి. చూడండి, ఆ కలర్ వస్తే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని వేరే గిన్నెలోకి తీసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోండి. పల్లీలను చూద్దాం మంచి వేపుకోండి. పైన పొట్టు ఉండేదాకా కొంచెం ఎర్రగానే వేపుకోండి. చూడండి, వీటిని సుతం మంచిగా వేపుకున్నాక మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూడండి, పొట్టు అన్నది ఊతుంది, సరిపోతుంది. ఇప్పుడు దాని ఒక గిన్నెలోకి తీసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లో ఒక అరకప్పు బియ్యం వేసుకోవాలి. మనం బియ్యమును పల్లీలు హాఫ్ హాఫ్ కప్పు వేసుకున్నాం, పుట్నాల పప్పు ఒకటి కప్పు వేసుకున్నాం. మనకి ఇక్కడ టోటల్గా రెండు కప్పులు అయినాయి. ఇప్పుడు బియ్యాన్ని ఇస్తాం, మంచిగా ఎర్రగా వేంపుకోవాలి క్రిస్పీగా అయ్యేదాకా. మనకు అప్పుడే బియ్యం అన్నది మంచిగా మెదుగుతాయి. మిక్సీ పెట్టేటప్పుడు పలక అన్నది లేకుండా మంచిగా పౌడర్ అవుతుంది. అట్లా వేంపుకోవాలి బియ్యాన్ని ఇస్తాం. వీటిని ఇస్తాం ఒక గిన్నెలోకి తీసుకోండి. తీసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్ పెట్టి దాంట్లో మనం ఒక పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. వీటిని ఇస్తాం నువ్వులని మీడియం ఫ్లేమ్ మీదనే వేంపుకోవాలండి. ఇవన్నీ నువ్వులు కొంచెం లోకు పెట్టి వేంపుకోండి, లేకపోతే అన్నీ చిల్లుతాయి. నువ్వులతో కొంచెం వేగినాక ఇప్పుడు పావు కప్పు కొబ్బరి శుద్ధి తీసుకోవాలి. నేను ఇక్కడ ఎండు కొబ్బరిని తురిమి వేసుకున్నా. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, కాకపోతే సపరేట్ వేంపుకోవాలి దాన్ని. ఇప్పుడు నువ్వులను కొబ్బరి పొడి ఎగింది. ఒక్క స్పూను గసగసాలు వేసుకొని కొంచెం వేంపుకున్నాకనే మనం స్టవ్ ఆపుకోవాలి. మనకు ఆ వేడితోటి గసగసాలు అన్నవి వేగిపోతాయి.
చూడండి, ఇప్పుడు వీటిని పక్కకు ఉంచుకుందాం. ఇప్పుడు అది ఒక బౌల్లో పోసుకొని పక్కకు ఉంచుకొని, ఇప్పుడు మనకు అవన్నీ చల్లారినాయి కదా, పల్లీలను పొట్టు తీసి రెడీ ఉంచుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగానే పట్టుకోవాలి. మనకు పల్లీలది పలుకు తలుగుతూ చాలా బాగుంటుంది. చూడండి, అట్లా పట్టుకోవాలి. పల్లీలు కనబడుతూ కొంచెం బరకగా రెండు పలుసులు ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు బియ్యంలో ఒక నాలుగు ఇలాచీలు తీసుకొని బియ్యాన్ని సుతం మెత్తగా పట్టుకోవాలి. పొడి ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పట్టుకోండి. ఇప్పుడు మనం అదే బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు పుట్నాల పప్పు సుతం మిక్సీ జార్లో వేసుకొని దీని సుతం మెత్తగా పట్టుకోవాలి. పుట్నాల పప్పు సుతం మెత్తగా పట్టుకున్నాక చూడండి అట్లా. ఇప్పుడు దీని సుతం అదే గిన్నెలోకి తీసుకుందాం. అన్నీ కలిసి ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో స్వీట్ కోసం మనం స్టవ్ అంటు పెట్టి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు అయినా ఒక పావు కప్పు అన్న లేకపోతే ఒక రెండు స్పూన్ల దాకానన్నా బెల్లం వేసుకోండి. అట్లనే ఒక హాఫ్ కప్పు వాటర్స్ తీసుకోవాలి. మనకు బెల్లం అంతా కరిగి కొంచెం చిక్కీగా అయితే సరిపోతుంది. మనకు ఎలాంటి ఆనకం వచ్చడం అవసరం లేదు. చూడండి, బెల్లం అంతా కరగాలి. బెల్లం కరిగి రెండు పొంగులు వస్తే మనకు కొంచెం చిక్కీగా అవుతుంది. అవారు దాకా ఒక రెండు నిమిషాలు బెల్లం సిరప్ను ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం సిరప్ అంతా మనకు అట్లా పొంగుతూ ఉడుకుతుంది కదా, ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మనకు కొద్దిగా చిక్కీగా అయిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. కొంచెం అట్లా చిక్కీగా అతుక్కుంటే సరిపోద్ది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆపుకుందాం. స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకుందాం. దాన్ని పక్కకు పెట్టడం అవసరం లేదు, కొంచెం ఇట్లా అంటే చల్లారుతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం దాన్ని పోసుకుంటే ఏం కాదు. బెల్లపు సిరపుని స్టెయినర్ తోటి కొంచెం కొంచెం పోసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. ఒకేసారి పోసుకోకండి, ఎందుకంటే కొంచెం మిగిలిన మిగులుతుంది మనకు. ఇప్పుడు పిండి అంతా అట్లా కలుపుకోవాలి. నాకు మొత్తం సిరప్ పట్టింది, ఒక్క రెండు స్పూన్ల దాకా మిగిలింది అంతే.
పిండి అంతా చేత కలుపుకుంటే మంచిగా కలుపుతుంది. కొద్దిగా వేడి ఉన్నది కాబట్టి వేడి మీద స్పూన్ బట్టి కలిపి తర్వాత చేతంతా మంచిగా కలుపుకోవాలి. ఈ లడ్డు మనం ఎప్పుడన్నా తినబుద్ధి అయినా చేసుకొని తినచ్చండి. చాలా హెల్త్ పరంగా చాలా మంచిది కాబట్టి తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎదిగే పిల్లలకు కానీ కొద్దిగా నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, కాళ్ళల్లో గుజ్జు జరిగిందంటారు చూడు, అట్లాంటి వాళ్ళు ఈ లడ్డు తింటే చాలా మంచిది. ఇప్పుడు అంతా కలుపుకున్నాక కొంచెం కొంచెం పిండిని తీసుకొని మనం లడ్డులాగా దాన్ని చేసుకోవాలి. చూడండి, అలా చేసుకుంటే సరిపోద్ది. అంతా చేసుకున్నాడు చాలా ఈజీ కాబట్టి తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. మనం లడ్డూలన్నీ అట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి లడ్డూలు పదిహేను ఇరవై రోజుల దాకా నిలువ ఉంటాయండి. మీరు ఇంకెక్కువ క్వాలిటీలో చేసేటట్టుంటే వీటిని డబల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, లడ్డూలన్నీ అలా చేసుకోవాలి. జ్యూసీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, నేను తీసుకున్న దానికి ఒక పన్నెండు పదమూడు వచ్చినాయి. మీరు ఎక్కువ ఎక్కువ అంటే ఎక్కువ చేసుకోవచ్చు, డబుల్ వేసుకుంటే అయిపోతుంది. ఇలా ఈ పద్ధతిలో చేసుకోండి. ఈ కొలతలతోటి లడ్డు అనేది జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా చేసి శివయ్యకు శివరాత్రి రోజు ప్రసాదంగా పెట్టండి. చాలా అంటే చాలా మంచిది. చూడండి, మనకు లడ్డుస్తాం ఎట్లా వస్తుంది సూర్య, జ్యూసీగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి.